హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం మన కిచెన్లో బొబ్బట్లు చేసుకుందామండి. ఈ బొబ్బట్లు మనం గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ చేసుకోవచ్చు. నేను గోధుమ పిండితో చేశాను. గోధుమ పిండితో చేయడం వల్ల కొద్దిగా అలా వచ్చాయి. కాబట్టి మీ ఇష్టం, మీరు గోధుమ పిండితో అయినా చేయండి, మైదా పిండితో అయినా చేయండి. కానీ గోధుమ పిండితో చేసిన సూపర్ టేస్ట్ వచ్చాయండి. అందరూ చేసుకొని ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం లాస్ట్ టైం వెయిట్ గెయిన్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ టాపిక్లోకి వెళ్ళిపోదాం. వంట చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఈ టాపిక్ వినండి. మనం లాస్ట్ టైం చెప్పుకున్నట్టు గర్భవతి కాలంలో కానీ కరెక్ట్ వెయిట్ కానీ అంటే పది నుంచి పద్నాలుగు కేజీ లోపల పెరిగితే బాలింత కాలంలో ఆ వెయిట్ అనేది తగ్గిపోయి నార్మల్ వెయిట్కి వస్తాము. అట్లా కాకుండా ఇంకా ఎక్కువ కొంతమంది twenty kgs, twenty five kgs, thirty kgs అలా పెరుగుతారు. అలా పెరిగినప్పుడు ఏమవుతుందంటే బాలింత కాలంలో ఆ వెయిట్ అనేది ఇంకా డెవలప్ అవుతూ ఉంటుంది. ఎందుకు అంటే మనం బాలింత కాలంలో చాలా వరకు రెస్ట్లోనే ఉంటాం. కానీ నార్మల్ డెలివరీగానైతే మనం త్వరగానే పనులు చేసేసుకుంటాం. అలా కాకుండా సిజేరియన్ సెక్షన్కి కానీ డెలివరీ వెళ్ళిందంటే ఆ టైంలో ఏం చేస్తారంటే ఒక ఆరు నెలలు అంటే సిక్స్ మంత్స్ వరకు మనల్ని ఎలాంటి పని చేసుకోనికుండా లాక్ చేసేస్తారు. ఏమంటే కుట్లు పిగిలిపోతాయి, గర్భసంచి ఏమన్నా ఇబ్బంది అవుతుంది, ఇలా లేనిపోని అపోహలన్నీ పెట్టుకొని మనల్ని కదలనీయకుండా చేస్తారు. ఫుడ్ మామూలుగానే తీసుకుంటాం, అందులో డెలివరీ కాబట్టి బాగా ఆకలి ఎక్కువగా ఉంటుంది, ఎక్కువే ఫుడ్ తీసుకుంటాం అన్నమాట మనం. అందుకే బాలింత కాలంలో వెయిట్ అనేది ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది, వెయిట్ గెయిన్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. కానీ అలా కాకుండా మీరు కానీ మీ డాక్టర్ని కానీ అడిగితే మీ డాక్టర్ గారు చెప్తారు. ఎందుకు అంటే మామూలుగా బాలింత కాలం వచ్చి ఓన్లీ ఫార్టీ ఫైవ్ డేసేనండి. ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటే బాలింత పీరియడ్ అయిపోతుంది. తర్వాత నుంచి మనం నీట్గా మన పనులన్నీ చేసుకోవచ్చు. అంటే ఎక్కువ ఎక్కువ బరువులు ఎత్తడం ఆ పనులు చేయకుండా నార్మల్గా మనం ఏం చేస్తామో బేబీని చూసుకోవడం దగ్గర నుంచి అన్నీ కూడా మనం చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నందువల్ల ఏమవుతుందంటే మన వెయిట్ గెయిన్ అనేది మనం ఎక్కువ అవ్వకుండా నార్మల్ వెయిట్ అనేది ఉండొచ్చు. మీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయింది కదా మేడం గారు, మేము ఏమైనా ఎక్సర్సైజ్ చేయొచ్చా అని అడిగితే మీ డాక్టర్ గారు చెప్తారు. మీ డాక్టర్ గారు చెప్పిన ఎక్సర్సైజులు కానీ మీరు కానీ చేయగలిగితే మీరు వెయిట్ గెయిన్ అనేది ఆపుకోవచ్చు. ఎందుకు అంటే ఈ టైంలో మనము ఎక్కువ ఫుడ్ తీసుకుంటాం. బేబీని మదర్ వాళ్ళ ఇంట్లో ఉంటాం కాబట్టి బేబీని మదర్ వాళ్ళు చూసుకుంటారు. ప్లస్ మనం కొంచెం రిలాక్స్డ్గా ఉంటాం. అందుకే మనం వెయిట్ వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటాం. అలా కాకుండా బేబీని మనమే చూసుకుంటూ బేబీకి మిల్క్ పట్టేయడం దగ్గర నుంచి బేబీ వర్క్ అంతా కూడా మనమే చేయాలి. మనమే చేస్తే ఆ బేబీకి మనకి బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. అప్పుడే మనము వెయిట్ గెయిన్ రాకుండా బేబీకి మిల్క్ అనేది ఇచ్చుకుంటా బేబీని చూసుకుంటూ అలా చేసి చేయడం వల్ల మన వెయిట్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. అలాగే డాక్టర్ గారిని అడిగి అలాగే మన డాక్టర్ గారిని అడిగినప్పుడు మన డాక్టర్ గారు ఇచ్చిన ఎక్సర్సైజులు ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి మనం స్టార్ట్ చేయొచ్చు. ఇలా స్టార్ట్ చేయడం వల్ల మనకి వెయిట్ తగ్గకపోయినా కానీ వెంటనే తగ్గదండి వెయిట్. వెయిట్ అనేది సిక్స్ మంత్స్ తర్వాతే తగ్గుతాము. వెయిట్ తగ్గకపోయినా కానీ వెయిట్ అనేది గెయిన్ అవ్వకుండా ఉంటాం, అంటే బరువు పెరగకుండా ఉంటాం అన్నమాట. ఎప్పుడైతే బరువు పెరగడం ఆగుతుందో మనకి తర్వాత తర్వాత తగ్గడం మనకి చాలా ఈజీ అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా డాక్టర్ని అడిగి మీ మీ ఎక్సర్సైజులు మీరు తప్పకుండా చేయండి. ఈ టైంలో మనకి అబ్డామిన్ అనేది పెద్దగా అవుతుంది, అంటే పొట్ట ఎక్కువ లావుగా కనిపిస్తూ ఉంటుంది. మెయిన్లీ మనము అబ్డామినల్ ఎక్సర్సైజ్ చేయాలి. ఈ అబ్డామినల్ ఎక్సర్సైజు మీరు డాక్టర్ని అడిగితే చేసి చూపిస్తారు. అప్పటి నుంచి మీరు ఆ అబ్డామినల్ ఎక్సర్సైజ్ అనేది తప్పకుండా చేయండి. మెయిన్గా అబ్డామిన్ తగ్గితే మనకి కొర మిగతా అంతా కూడా మిగతా పార్ట్లంతా కూడా పెద్దగా వెయిట్ అనేది ఉండదు. ఓన్లీ అబ్డామిన్ అవే మనకి ఎక్కువగా పెరుగుతాయి అన్నమాట ఆ టైంలో. అందుకని మీరు డాక్టర్ గారిని అడిగితే మీకు ఎక్సర్సైజ్ చూపిస్తారు, మీరు వాటిని స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు స్టార్ట్ చేసుకొని నెమ్మది నెమ్మదిగా చాలా స్లోగా చాలా తక్కువ టైం పెట్టుకొని ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు చాలా చాలా తక్కువ టైంతో స్టార్ట్ చేసుకోవాలి. అంటే జస్ట్ ఫైవ్ మినిట్స్, ఆ ఫైవ్ మినిట్స్ వన్ వీక్ చేయడం, అలాగే టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ ఇంకో ఫిఫ్టీన్ డేస్ చేయడం, ఆ ఫిఫ్టీన్ డేస్ టెన్ మినిట్స్ చేసి ఆ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు పెంచుకోవడం. ఇలా మన ఎక్సర్సైజ్లు అనేది ఒకేసారి కాకుండా తక్కువ తక్కువ టైం పెట్టుకొని చేసుకుంటూ ఉండాలండి. అలాగే మా బేబీకి మదర్ మిల్క్ అనేది తప్పకుండా సిక్స్ మంత్స్ ఇవ్వండి. మదర్ మిల్క్ ఇవ్వడం వల్ల మనం చాలా వెయిట్ తగ్గుతాము. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. ఆ వెయిట్ అనేది కూడా మనకి బేబీ మిల్క్ ఇవ్వడం వల్ల చాలా చాలా తగ్గుతాం. అలాగే బేబీకి కూడా చాలా యూజ్ఫుల్ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా బాలింత కాలంలో వెయిట్ రాకుండా బేబీని జాగ్రత్తగా చూసుకుంటారని తెలియజేస్తున్నాను.